హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చి bendakaya vellulli karam అండి. కొంచెం డిఫరెంట్, అంటే అందరూ చేసుకుంటారు, బట్ మనది వచ్చి కాస్త డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. ఒకసారి మీరు వీడియో మొత్తం కూడా స్కిప్ కాకుండా చూడండి. జనరల్గా చేసుకునే vellulli karam కంటే ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది, బట్ టేస్ట్ అయితే అద్రిపోతుందండి. మంచి ఘాటుగా ఉంటుంది vellulli karam తగులుతూ. అలాగే దీన్ని డైరెక్ట్గా అన్నంలోకి తినొచ్చు, లేదా సాంబారు, పప్పులుసు, పప్పుచారు, రసం లాంటి వాటికి సైడ్ డిష్గా పెట్టుకొని కూడా తినొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అనేది మీరు ఎంజాయ్ చేస్తారు. సో ఈ బెండకాయ వెల్లుల్లి కారానికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారీ విధానాన్ని మనం చూద్దామండి. ఇందుకోసం నేను ఒక అర కేజీ బెండకాయల్ని ఇలాగా కట్ చేసి పెట్టుకున్నానండి. మరీ పల్చగా సన్నగా కాకుండా ఇలా మీడియం ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే వెల్లుల్లి కారానికి వచ్చి ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం పాయలు చేసి పెట్టుకున్నాను. అలాగే తగినంత కారం అండి, నేను ఒక స్పూన్ కారం అయితే తీసుకున్నాను. మీరు ఎంత కారం కావాలో అంత తీసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను ఉప్పు అనేది తీసుకున్నాను. వీటితో పాటు ఏంటంటే ఒక కప్పు పల్లీలు అనేది తీసుకున్నానండి. ఇవేనండి కావాల్సిన పదార్థాలన్నీ. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి మనం పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే కారము, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది మిక్సీ పట్టి రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి, చక్కగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టి అందులోకి దగ్గర దగ్గరగా ఒక 100 నుంచి 150 గ్రాముల నూనె అనేది పోసుకున్నానండి. ఇది వేడైన తర్వాత ఇందులోకి మొదటగా పల్లీలు అనేది వేసేసుకుంటున్నాను. వేరుశనగ గుళ్ళు ఏంటంటే ఆయిల్ ఓవర్ హీట్ అయితే మాడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని దోరగా వేపుకోండి. ఒక రెడ్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుందండి. పచ్చిదనం ఉంటే క్రిస్పీనెస్ రాదు, మీరు ఫ్రై చేసుకున్నా కూడా అంత బాగుండదు. చూడండి, ఇలా రంగు మారి చక్కగా క్రిస్పీగా తయారవుతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిదనం పోయేంత వరకు వేపుకోవాలి. ఇలాగా ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేసుకుంటున్నాను. మనం చేసే ఈ బెండకాయ వెల్లుల్లి కారంలోకి ఆ క్రంచీనెస్ తీసుకొని వచ్చేదే ఈ పల్లీలండి. సో ఇవి చక్కగా వేపుకోవాలి. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి కాస్త కరివేపాకు అనేది వేసుకుంటున్నానండి. ఒక 3 రెబ్బల కరివేపాకు అనేది ఇలాగా ఆ నూనెలోనే కాస్త డీప్ ఫ్రై అనేది చేసుకుంటున్నాము. ఇవి కూడా చేత్తో అటు నలిపితే మ్యాష్ అయిపోతాయండి. ఆ టెక్స్చర్ వచ్చేంత వరకు వీటిని వేపుకుంటే సరిపోతుంది. ఇవి ఏంటంటే అడిషనల్ ఫ్లేవర్ అనేది తీసుకొని వస్తుందండి మన bendakaya vellulli కారానికి. చాలా సింపుల్ అండి, అసలు ఏమంత రిస్క్ అనేది అవసరం లేదు. ఇందులోకి మనం ఉల్లిపాయలు వేయడం లేదు, పోపు గింజలు వేయటం లేదు, ఏం లేదు. జస్ట్ 10 to 12 మినిట్స్లో మీకు ఈ రెసిపీ అనేది తయారైపోతుంది. చాలా డిఫరెంట్ ఫ్లేవరు, చక్కగా ఎంజాయ్ చేస్తారండి. నెలకు ఒకసారి ఇలా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ తింటే ఇబ్బంది ఏం లేదు కాబట్టి సో నేను ఇలా అయితే ఇలా చేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు తీసిన తర్వాత అదే ఆయిల్లోకి నేను తరిగి పెట్టుకున్న బెండకాయల్లో సగం మాత్రం వేసుకుంటున్నానండి. అంటే ఆయిల్ కొంచెం తక్కువగా వేసుకున్నాను కాబట్టి సగం 2 బ్యాచెస్గా నేను అనేది ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ బెండకాయలు కాస్త రంగు మారగానే తీసి పక్కన పెట్టేసుకోండి, ఎందుకంటే మళ్ళీ గాలి కారిన తర్వాత అవి ఇంకా కలర్ అనేది మారిపోతాయి. సో చూడండి, హీట్ వల్ల ఇంకాస్త ఉడికిపోతాయండి. మనం తీసిన వెంటనే దాంట్లో వేడి ఉంటుంది కాబట్టి అవి ఇంకొంచెం మెత్తబడిపోతాయి. ఇలా పక్కన తీసి పెట్టేసుకొని మళ్ళీ రెండో బ్యాచ్ బెండకాయలు కూడా వేసేసుకొని వేపేసుకోవాలండి. ఇది చక్కగా బాగా చెప్పాను కదండి, కొంచెం రంగు మారగానే తీసి పక్కన పెట్టుకుంటే మిగతా హీట్కి కూడా అవి బాగా కూడా ఉడికిపోతాయి. ఈ క్రిస్పీగా వచ్చేలాగా చేసుకుంటే మళ్ళీ టేస్ట్ అంత బాగుండదండి. ఇవి కాస్త మెత్తగానే ఉండాలి. ఇలా మొత్తంగా అన్నీ కూడా తీసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. అంతేనండి. చక్కగా ఇవన్నీ ఇలాగా నేను వేరే ప్యాన్లోకి మార్చుకున్నాను. ఇప్పుడు ఈ బెండకాయలు కాస్త రూమ్ టెంపరేచర్కి రావాలండి, అంటే గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉండేటప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న ఈ vellulli karam అంతా కూడా వేసుకోవాలి. vellulli karam పొడి పొడిగా అనేది రాదండి, ఎందుకంటే వెల్లుల్లిలో ఉన్న తేమ వల్ల అది ముద్ద కడుతుంది. సో నేనేందంటే ఇలాగా vellulli karam అంతా వేసుకుని చేత్తో మొత్తం పట్టేలా కలుపుతున్నానండి. గుర్తుపెట్టుకోండి, కాస్త గోరువెచ్చగా ఉండేటప్పుడే కలపాలి. చల్లబడిపోయిన తర్వాత ఇది మీకు అస్సలు కలవదు. అలా గోరువెచ్చగా ఉండేటప్పుడు చక్కగా ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలండి వెల్లుల్లి కారాన్ని. తర్వాత మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు, కరివేపాకు రెండు కూడా వేసేసుకొని ఇలా కలిపేసుకోవడం అంతేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా డిఫరెంట్ ఫ్లేవరు. రెగ్యులర్ bendakaya vepudu కన్నా ఈ వేపుడు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఒకసారి మీరు ట్రై చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి. అంతేనండి, మన bendakaya vellulli karam అనేది రెడీ అయిపోయింది. సో మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. Thank you for watching.